బస్సు యాక్సిడెంట్ సంబంధించి కూడా బస్సు వ్యక్తులు ప్రస్తుతం మనతో ఉన్నారు. అసలు బస్సులో ఏం జరిగింది, ఎన్ని గంటలకు బస్సు ఎక్కాడు?
నరసింహ,
సార్ చెప్పండి, మీరు ఎక్కడ ఎక్కారు బస్సు? ఎక్కడ ఎక్కారు?
చిట్టంపల్లి, చేవెళ్ల మండలం చిట్టంపల్లి గేట్ కాడ ఎక్కిన సార్ నేను.
అప్పటికి బస్సులో ఉందన్నారు చాలా మంది.
అప్పుడే ఉన్నారు, 80 మంది ఉన్నారు, 80 మంది ఉన్నారు.
భయ్యా భయ్యా అరే సరే
సో మీకు సీట్ దొరికిందా? నిల్చున్నారా?
సీట్ దొరకలేదు, సీట్ దొరకలేదు.
దొరకలేదు.
నేను కండక్టర్ పక్కకు ఉన్నా.
కండక్టర్ పక్కన నిల్చున్నారు.
అవునవును సార్, కండక్టర్ పక్కకు.
అంటే అందరు పడుకున్నారా బస్సులో ఉన్నారు ఎర్లీ మార్నింగ్ కాబట్టి?
కొంతమంది పడుకున్నారు, సీట్లు దొరికిన వాళ్ళు నిల్చున్నారు.
నిల్చున్నారు. సో సడన్ గా మీకు తెలిసిందా యాక్సిడెంట్ అయిందని తెలిసిందా? అసలు గుద్దిందా మీకు ఐడియా వచ్చిందా?
మాకు తెలియలేదు, ధన్మని సప్పుడు వచ్చింది ఒకటి, ఆ టిప్పర్ వచ్చి గుద్దింది. అప్పుడు మాకు చాలా భయపడ్డాం మేము.
మీరు ఎగిరిపడ్డారా?
ఎయిర్ బయట పడ్డాం.
సో డ్రైవర్ రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది చనిపోయారా? రైట్ సైడ్
రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ఎక్కువ చనిపోయారు, లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళు చనిపోలేరు వాళ్ళు.
చనిపోయారు. మీ పేరు సార్?
నా పేరు నరసింహ, చేవెళ్ల మండలం అంతారమ్మ,
ఒక్క నిమిషం
ఓకే, మీరు ధూమ్ధామ్ కార్యక్రమాలు చేస్తున్నారు.
చిట్టంపల్లి గేట్ కాడ.
మీరు ఎటు వెళ్తున్నారు?
నేను ఇక్కడ ప్రోగ్రామ్కి వస్తాను, ఇక్కడ ప్రోగ్రామ్కి వస్తాను, ప్రోగ్రామ్కి వస్తున్నాను.
ఓకే, సో నిలబడే వాళ్ళు అందరు బతికారా? కూర్చో రైట్ సైడ్ కూర్చున్న వాళ్ళు ఎక్కువ చనిపోయి ఉండే అవకాశం ఉందా?
ఇక్కడ రైట్ సైడ్ వాళ్ళు నేను ఎక్కువ చనిపోయారు సార్, ఎక్కువ చనిపోయారు.
సో ఇప్పుడు యాక్సిడెంట్ అయిన వెంటనే మీరు ఏం పోలీసులు వచ్చారా?
నిలబడ్డోళ్ళు
ఎంతసేపు మీరు బస్ దిగారా? ఎట్లా ఏం జరిగింది?
5-10 నిమిషాల తర్వాత వచ్చారు సార్, 5-10 నిమిషాల తర్వాత వచ్చారు.
పోలీసులు వచ్చారు. మేము బయటకు తీసారు.
అంబులెన్స్ వచ్చి
మీరు ముందే బయటకు వచ్చారా? పోలీసులు వచ్చిన తర్వాత బయటకు
వాళ్ళు వచ్చి తీసిస్తారు సార్, అంబులెన్స్ వచ్చినాయి, పోలీస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చి తీసిస్తారు అన్నారు.
బ్లడ్ మార్కర్ మీకు అంటే మీ బ్లడ్ మార్కర్ వేరే వాళ్ళ
అన్నా రెండు కెమెరాలనా?
నాయ సార్, నాయ సార్,
ఇది ఫోన్ కాదు, ఎమర్జెన్సీ పంపిద్దాం.
దెబ్బ తగిలింది.
ఆ దెబ్బ తగిలింది సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రా,
మీకు ఏమైనా ఫస్ట్ ఎయిడ్ చేశారా? ఫస్ట్ ఎయిడ్ చేశారా?
వస్తున్నా.
కంకర టిప్పర్ చాలా వేగంగా వచ్చింది సార్, అతి వేగంగా వచ్చింది.
క్రీమ్ పెట్టుకున్నా. కరెక్ట్.
అతి వేగంగా టర్ని కాడ కొట్టింది సార్, ఢీ కొట్టింది.
తమ్ముడు కొంచెం వెనక్కుండు, బ్లాక్ షర్ట్
చూసావా?
నేను చూసిన సార్, చూసి
అన్న.
లైవ్ లో ఉన్నారా మీరు?
భయపడ్డా.
లైవ్ లో ఉన్నారా?
ఏంటది? ఏ ఛానల్?
ఇది Oneindia Telugu అన్న.
బస్సు
బస్సులో ఉన్నారా మీరు?
డైలీ డైలీ అంటున్నావా?
ఉన్నా సార్, నేను బస్సులో ఉన్నా, 6:30 తర్వాత బస్సులో ఉన్నా.
ఎక్కడ ఏ సీట్ లో కూర్చో ఉన్నారు?
నేను కండక్టర్ పక్కకున్న ఉన్నా సార్, నేను కండక్టర్ పక్కకున్నా. కండక్టర్ పక్కకి అది ఉంది, ఆ స్టీరింగ్ పట్టుకుని ఉన్నాను, ఆల్రెడీ అది పట్టుకుని ఉన్నా.
భయ్యా మొబైల్.
మీరు బయట దూకేసే ప్రయత్నం చేశారా?
మీకు కుదుపు కూడా అది గుర్తంగానే మీకు కుదుపు లోన్ అయ్యారంటే గుర్తున్నట్టు మీకు అనిపించింది సడన్?
అనిపించింది, భయపడ్డాము. మా కళ్ళని మూసుకుపోయినాయి. అంటే భయభ్రాంతాలకు, పెద్ద భయభ్రాంతాలకు చాలా గురైనాం మేము.
ఓకే,
సరే దా రైట్
సరే సరే,
చూశారు కదా ఆ రోజు జరిగినప్పుడు అయితే భయప్రాంతాలకు గురయ్యని చెప్పి చెప్తున్నారు.
దా. నరసింహ.
ఏదైతే వ్యక్తి ఉన్నాడో ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు కండక్టర్ పక్కనే నిల్చున్నాడని చెప్తున్నారు.
ఇట్రా ఇట్రా.
అయితే ఈ ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో దాదాపు 70 మంది ఉండొచ్చు అని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. అయితే తనకు సీట్ దొరకలేదని నేను కండక్టర్ ఎవరైతే ఉన్నారో కండక్టర్ పక్కన కూర్చున్నా అని చెప్పేసి కూడా బస్సు ఉన్న వ్యక్తి చెప్తున్నారు. అయితే రైట్ సైడ్ వచ్చేసి ఏదైతే టిప్పర్ గుద్దడంతో అయితే రైట్ సైడ్ ఉన్న వాళ్ళు దాదాపు అందరూ చనిపోయినట్లు చెప్తున్నారు. మనం చూస్తున్నాం కదా, చేవెళ్ళ సమీపంలో Mirzaguda వద్ద అయితే ఈ ప్రమాదం జరిగింది. అయితే దాదాపు 21 మంది ప్రమాదం మృతి చెందారు. అయితే ముఖ్యంగా మనం మాట్లాడుకోవచ్చు, తాండూరుకు చెందిన ఒక ఫ్యామిలీ అంటే వాళ్ళకున్న ముగ్గురు ఆడపిల్లలు కూడా ఈ ప్రమాదం మృతి చెందడం కూడా విషాదాలు అయితే నింపింది.